మీరు చూస్తున్నది ఆలేరు గ్రామం,
కొలనుపాక గ్రామం,
ఆలేరు కొలనుపాక గ్రామం,
చిన్న మేడారం
చిన్న మేడారం సమ్మక్క సారక్క గద్దెలు.
గద్దెలు.
జై సమ్మక్క సారక్క. మీరు చూస్తున్న ఈ అమ్మవారు సమ్మక్క. ఇక్కడ ఇది సారలక్క గద్దె. చెప్పండి అమ్మ, మీరే పూజ చేశారు ఇక్కడ?
నేనే చేస్తా.
చెప్పండి అమ్మవారి విశేషం ఏమన్నా.
అమ్మనా ఇక్కడ మా మేడం మేడారం పోయి వచ్చి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ తెచ్చి అక్కడ యాప చెట్టు దగ్గర పూసింది. మళ్ళీ వారం వరకు ఇట్లా పుట్ట పెరిగొచ్చింది. పెరిగొచ్చి అమ్మవారు ఇట్లా పాము వచ్చి చెట్టు చుట్టుకొని మా మేడానికి కనబడ్డది. కనబడ్డాక కొన్ని రోజులకు తల్లి నిన్ను నేను ఎట్లా నమ్మాలంటే ఆ చెట్టుకే కన్ను వచ్చింది. చెట్టుకి కన్ను వచ్చినాక మంచిగా ఆ మేడానికి నాకు మంచిగా అయితే నేను గద్దెలు కట్టించి పండగ నేను జాతర నడుపుతా అని చెప్పింది. సరే తల్లి అని మొక్కి చేసుకుంది, గద్దెలు కట్టించుకుంది, చేసుకుంది. ఆమె ఆ కాడ నుంచి మంచిగా జరిగింది. ఇక అప్పటి నుంచి నేనే పూజ చేస్తాను ఇక్కడ.
ఇప్పుడు తర్వాత జరగబోయే జాతర ఎప్పుడమ్మా?
స్థల పురాణం
ఫిబ్రవరి 12 తారీఖు, ఫిబ్రవరి 12 నుంచి 14 దాకా అవుతుంది.
ఫిబ్రవరి 12వ తారీఖు.
ఇక్కడ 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 13
ఇక్కడ ఇక్కడ మేడారంలో ఏ టైంకి అవుతుందో అదే టైంకి మేడారం పూజారులు వచ్చి చేస్తారు.
చిన్న
మేడం జై సమ్మక్క సార్.
Sabitha madam,
సైట్లో ఉన్నాను, టెంపుల్ దగ్గర ఉన్నా.
అమ్మ Sabitha Reddy madam.
Sabitha Reddy madam, Sabitha Reddy madam అంతా ఖర్చు మొత్తం ఆమెదే, మొత్తం ఆమెనే చూసుకుంటుంది.
వచ్చినా మేడం ఇప్పుడే, అంటే వచ్చి జరసేపు అయింది.
Sammakka Sarakka
ఎవరు?
Sabitha Reddy.
group of
వెంచరా
పోలేదు పోలేదు madam.
group of private limited అంతే.
ఏంటిది అన్న? Okay okay
Sammakka Sarakka
developers
developers.
యాప చెట్టుకే కన్ను వచ్చింది, యాప చెట్టుకే వచ్చింది కన్ను.
యాభై చెట్టుకి వచ్చింది సార్.
okay
యాప చెట్టుకి కన్ను వచ్చినాకనే Madam నమ్మి అప్పుడు నేను తల్లి నాకు మంచిగా జరిగితే నీకు గద్దెలు కట్టించి జాతర చేస్తానని మొక్కుకుంది.
okay madam.
మొక్కుకున్న నుంచి వెళ్ళి మంచిగా అయింది మా మేడం, మంచి జరిగింది. ఏది వచ్చిన భక్తు మేడానికి కాదు, వచ్చిన భక్తులకు కూడా మంచి జరుగుతుంది. ఏది మొక్కుకుంటే అది అవుతుంది. ఇంట్లో ఉన్నోళ్ళు కూడా అందరు మంచిగా అయ్యారు, మేము కూడా మంచిగా అయినాము. వచ్చిన భక్తులు పిల్లలు కాని వాళ్ళకు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు, ఎవరికైనా కోరికలు ఆరోగ్యాలు మంచిగా అందరి కోరికలు నిలబడ్డాయి.
అందరి కోరిక నెరవేరినాయి అందరి.
ఇప్పటికి 2 జాతరలు అయినాయి, 2 జాతరలు అయినాయి, పెద్ద జాతర.
ఎనిమిది అయినాయి, రెండు పెద్ద జాగ్రత్త.
పద్మ, బాగున్నావా?
బాగున్నా మేడం. కొంచెం ఎక్కువ అయిపోయింది.
ఫస్ట్ అమ్మవారికి తెలుసు.
ఇది.